యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి సర్వశ్రేష్ఠ నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం ఏలూరు చాణక్యపురి కాలనీ నివాసితులు ఒక విశ్వాసి గారి కుటుంబం. ఈ కుటుంబం ఈ మాసం 6 ఎపిసోడ్స్కు సహకారం ఇచ్చారు. దేవుడి బిడ్డలను దీవించినట్లు ప్రార్థిద్దాం. ప్రార్థన. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రభు, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రి మీ వాక్యము ద్వారా మాతో మాట్లాడము. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన కుటుంబాన్ని దీవించుము. ఘనత, మహిమ, ప్రభావాలు మీరు పొందండి. మా ప్రజలు రక్షించబడాలి, సత్యాన్ని గ్రహించాలి. కృప చూపండి. రక్షకుడైన యేసు నామములో వేడుతున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథము 68వ సంకీర్తన 18వ వచనం నుండి వాక్యాన్ని గమనించండి. నీవు ఆరోహణమైతివి, పట్టబడిన వారిని చెరపట్టుకొని పోతివి. ఈ పదం చాలా బైబిల్లోకెల్లా ప్రాముఖ్యమైన పదం, చాలా ప్రముఖమైన సంఘటన జ్ఞాపకం చేస్తున్న పదం. దీన్ని మీకు వివరించాలి. దీన్ని మీకు వివరించాలి అనంటే మీకు కొన్ని విషయాలు మొట్టమొదట అర్థం కావాలి. ఆరోహణమైతివి ఏమిటి దీని అర్థం? ఒకటి. రెండు, పట్టబడిన వారు అంటే ఎవరు? చెరబట్టుకొని పోతివి అంటే ఏమిటి అర్థం? ఈ మూడు పదాలకు మీకు అర్థం దొరకాలి. నీవు అన్నాడు, నీవు ఆరోహణమైతివి. ఆరోహణము అంటే పైకి వెళ్ళిపోవుట, కింద నుండి పైకి వెళ్ళటాన్ని ఆరోహణం, పైనుండి కిందకి రావటాన్ని అవరోహణం అని అంటాం. ఆరోహణమైతివి, నీవు భూమి మీద నుండి ఆకాశములోనికి వెళ్ళిపోయావు అని అర్థం.
పట్టబడిన వారు. పట్టబడటం ఏమిటి? రెండు, చెరబట్టుకున్నావు. ఆరోహణమైన వాడు చెరలోనికి తీసుకోవటం ఏమిటి? ఇది మనం కొంచెం ఆలోచన చేయాలి. ఇది ఆలోచించాలంటే బైబిల్ గ్రంథంలో మానవుల యొక్క ప్రారంభం నుంచి కొన్ని సత్యాలు మీకు తెలియాలి. ఆది యందు దేవుడు నేలమంటి, ఆది యందు దేవుడు భూమి ఆకాశం సృజించాడు. ఆ సృజించిన భూమి ఆకాశాల మధ్య దేవదూతల సృష్టి. దేవదూతలు అవిధేయులైనప్పుడు ఈ భూమిని నీటిలో ముంచేశాడు. ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనానికి రెండవ వచనానికి మధ్య చాలా వ్యత్యాసం ఉంది, చాలా చరిత్ర వ్యత్యాసం ఉంది. భూమి నిరాకారంగా శూన్యంగా ఉందన్నాడు. యెషయా 45:18లో భూమి నిరాకారంగా లేదు, నివాసయోగ్యంగా చేయబడింది అన్నాడు. దేవదూతల సృష్టి జరిగినప్పుడు ఈ భూమి మీద దేవుడు వారిని ఉంచినప్పుడు భూమి యొక్క పరిస్థితులు వేరు. సాతానుడు పాపం చేసినప్పుడు భూమిని నీట ముంచేశాడు. తర్వాత సెకండ్ ఇన్హాబిటేషన్ స్టేజ్లోనికి మరలా సృష్టిని తీసుకొచ్చినప్పుడు ఆరిన నేల కలగాలని దేవుడు ఆజ్ఞాపించాడు. నీటిలో నుండి ముంచబడి సమకూర్చబడిన భూమి వెలుపటుకొచ్చింది. ఆరవ దినాన దేవుడు తన పోలికలో తన స్వరూపం చొప్పున నరులను చేశాడు. నేలమంటి నుండి ఆదామును నిర్మించి ఆదామునకు గాఢనిద్ర కలుగజేసి ప్రక్కటెముక నుండి హవ్వను నిర్మించి ఒక ఏదేను వనమున వారిని ఉంచి తన పోలిక తన స్వరూపంలో సంతోషంగా ఉంచాడు. దేవుడు ఆదామునకు ఒక ఆజ్ఞ ఇచ్చాడు, మంచి చెడు తెలివినిచ్చి వృక్ష ఫలాన్ని తినకూడదని. హవ్వ శోధించబడి ఆ పండు తిని ఆదాముకి ఇచ్చింది, ఆదాము కూడా తిన్నాడు. దేవుడు చెప్పిన మరణం, దేవుడు చెప్పిన మరణము అనగా separation from God and life, అది వారికి జరిగింది. అప్పుడు దేవుడు వారిని ఏదైనా వనంలో కలుసుకుని వారు దేవునికి భయపడి దాక్కున్నందున వారిని ప్రశ్నించాడు. ఆ ప్రశ్నల యందు వారు పశ్చాత్తాపపడక నిందించుకున్నారు, దేవుణ్ణి నిందించారు. దేవుడు తన కృపచేత ఆదామునకు శారీర మరణాన్ని ప్రసాదించాడు. ఆదాము పాపము చేసినప్పుడు అతనికి కలిగిన మరణము దేవుని నుండి ఎడబాటు, శారీరక మరణం కాదు. దేవుని ఆజ్ఞలో ఇమిడి ఉన్నది దేవుని నుండి ఎడబాటు, Separation from life and God, అదే మరణం అంటే. దేవుడు అతనిని ప్రేమించి కృపచేత శారీరక మరణం ఒసగాడు. ఆదాముకు చాలా క్లియర్గా చెప్పాడు, నీవు మన్ను గనుక మన్నైపోతావని. ఆదాము భౌతిక మరణం, శారీరక భౌతిక మరణం పొందుతాడు. అలాగే మనుషులంతా పొందుతారు. ఇప్పుడు కొంచెం జాగ్రత్తగా విని అర్థం చేసుకోండి. మానవునికి తీర్పు చేయలేదు దేవుడు, మానవునికి తీర్పు తీర్చలేదు. ఏదైనా వనంలో పాపం చేసిన ఆదామునకు తీర్పు తీర్చలేదు. ఆదాము పశ్చాత్తాపం కూడా పడలేదు. ఆదామునకు దేవుడు తన కృపచేత చర్మపు చొక్కాయలు చేయించి ఇచ్చాడు. తీర్పు దినం ఒకటి నిర్ణయించాడు దేవుడు. ఆ లోపల ఆదాము నుండి మానవుల్ని దేవుడు సృష్టించటానికి ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆ సృష్టిలో యేసుక్రీస్తు ద్వారా ఒక సమూహాన్ని దేవుడు ఏర్పాటు చేసుకుని జగత్తు పునాది వేయబడక మునుపు చూచాడు. ఇది జరగటం కొరకు దేవుడు శారీరక మరణము భక్తుల జీవితాల్లో ఓదార్పు కొరకు, ఆదరణ కొరకు ఇచ్చాడు. విశ్వసించిన వారు ప్రారంభ మానవుల నుండి నేటి వరకు కూడా, ప్రారంభ మానవుల నుండి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మరణకాలం, మరణ సమయం వరకు కూడా పాతాళమున పరదేశుగా చెప్పబడిన స్థలములో ఉండేవారు. ఆత్మల విశ్రాంతి స్థలం అన్నారు దాన్ని. పరిశుద్ధుల ఆత్మల విశ్రాంతి స్థలమే పరదైసు. ఆదాము మొదలుకొని యేసుక్రీస్తు ప్రభువు మృతినొందిన దినం వరకు మృతినొందిన నీతిమంతుల ఆత్మలన్నీ కూడా పరిశుద్ధుల విశ్రాంతి స్థలమైన పరదైసుకు వెళ్ళాయి, ప్యారడైస్కు వెళ్ళాయి. విశ్వాసము ఉంచనటువంటి వారి ఆత్మలు అదే పాతాళమున వేదనా స్థలానికి వెళ్ళాయి. అవి తీర్పు దినం వరకు అక్కడే ఉంటాయి.
తీర్పు దినం వరకు వేదనా స్థలంలో ఉన్న ఆత్మలు ఉండాల్సిందే. ఎందుకు విశ్వాసుల యొక్క ఆత్మలు పరిశుద్ధుల విశ్రాంతి స్థలానికి తరలించబడ్డాయి? డైరెక్ట్గా దేవుని సన్నిధికి ఎందుకు వెళ్ళలేదు? ఇది ప్రశ్న. యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క విమోచన క్రయధనంగా క్రీస్తు యొక్క ప్రాణం సమర్పించబడలేదు కాబట్టి అప్పటికి, వింటున్నారా? క్రీస్తు యొక్క విమోచన క్రయధనమైనటువంటి క్రీస్తు ప్రాణము వెల అర్పించబడవలసి ఉన్నది గాడ్స్ జస్టిస్ ప్రకారం. కాబట్టి అది చెల్లించబడే వరకు కూడా పరిశుద్ధుల ఆత్మలు విశ్రాంతి స్థలంలో పరదేశంలో ఉండిపోయాయి. కనుక యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయినప్పుడు ఏం జరిగింది అనేది మీకు అర్థం కావాలి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో రెండు మరణాలు చవిచూచారు. వింటున్నారా జాగ్రత్తగా? యేసుక్రీస్తు ప్రభువారు ఆదాము ఏ విధంగా ఆధ్యాత్మిక మరణమును శారీరక మరణమును చవిచూచాడో తన జీవితంలో, ఆదాము పాపము చేసి ఆధ్యాత్మిక మరణాన్ని చవిచూచాడు. ఆ తరువాత భౌతిక మరణాన్ని కూడా పొందాడు. ప్రతి మానవుడు ఆధ్యాత్మిక మరణమునందే జన్మిస్తున్నాడు. ఎఫెసీ 2 ప్రకారం మనం అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారమై ఉండగా అన్నాడు. కనుక యేసుక్రీస్తు ప్రభువు కూడా శిలువ మీద నాలుగవ మాటలో దేవుని నుండి ఎడబాటును పొందినవాడై ఆధ్యాత్మిక మరణాన్ని రుచి చూశాడు. అక్కడే ఆయన శరీరము మీద పాపము మోపబడి, మానవుల యొక్క పాపం మోపబడి, పాపానికి దేవుడు పరలోకం నుండి శిక్షను విధించాడు. ఆ కారణం చేత ఆయన అక్కడ మరణాన్ని మన కొరకు అనుభవించాడు. ఆ తరువాత ఏడవ మాట పలికినాక తన ప్రాణాన్ని అప్పగించాడు. చూశారు, తల వంచి ప్రాణం విడిచాడు. ఎందుకొరకంటే పరిశుద్ధుల యొక్క ఆత్మలున్నాయి చూశారు. మృతి నొందిన పరిశుద్ధుల ఆత్మలు పరదైసులో ఉన్నాయి కదూ, విశ్రాంతిలో. వాటిని తన స్వాధీనానికి తీసుకోవాలి. వారు పట్టుబడిన వారుగా ఉన్నారు. వారు ఎక్కడ పట్టుబడిపోయారు? పరదైసులో ఉండిపోయారు.
కనుక వారిని తన సన్నిధికి తీసుకోవాలి. విమోచన క్రయధనం ప్రభు చెల్లించేశాడు కాబట్టి ఇక వారిని తన స్వాధీనానికి తీసుకుంటాడు. అది జరగాల్సింది. అప్పటికి సిలువలో ఆయన మరణించిన వెంటనే జరిగిన కార్యక్రమం ఏమిటి? ఆయనే సిలువలో బయలుపరిచాడు. రెండవ మాట సిలువలో దొంగతో ఆయన పలికిన మాటలు, నేడు నీతో చెప్పుచున్నాను, నీవు నిశ్చయముగా నాతో కూడా నేడు పరదేశంలో ఉంటావు అన్నాడు. అదేంటి? నిశ్చయంగా నీతో చెబుతున్నాను, నీవు నాతో కూడా నేడు పరదేశంలో ఉంటావు. సిలువ మీద దొంగ పాపి యేసుక్రీస్తును ఒప్పుకున్నాడు, రక్షించబడిపోయాడు. అతడు ఆ దినం మరణిస్తున్నాడు, యేసు కూడా మరణించనై ఉన్నాడు. వారిద్దరూ కూడా పరదేశికి పోతున్నారు అని ప్రభువు చెప్పాడు. కాబట్టి సిలువలో దొంగకు వాగ్దానం చేశాడు. దాన్ని బట్టి అర్థమవుతోంది యేసు పరదేశికి వెళుతున్నాడు అని. ఎందుకు వెళుతున్నాడు? పట్టబడిన వారిని తన స్వాధీనానికి తీసుకోవటానికి. ఆదాము మొదలు నీతిమంతుల యొక్క ఆత్మలున్నాయి చూశారు. మృతి నొందిన వారి ఆత్మలు పరదేశినందు ఏవైతే విశ్రాంతిలో ఉన్నవో వాటిని తన స్వాధీనానికి తీసుకుని దేవుని సన్నిధికి వెళ్ళాలి. అది ఇక్కడ కీర్తనాకారుడు చెబుతున్న మర్మయుక్తమైన మాట. అలా వెళ్ళాడు, అలాగున వెళ్ళాడు. ఎప్పుడు వెళ్ళాడు? సిలువలో ఆయన పాపానికి శిక్ష భరించాడు. భరించి ఆయన ఏడవ మాటలో, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అనుట ద్వారా తిరిగి దేవునితో తన సంబంధాన్ని నెలకొల్పాడు. ఆధ్యాత్మిక మరణాన్ని చవిచూచాడు సిలువ మీద. ఆధ్యాత్మిక పునరుద్ధానాన్ని కూడా సిలువ మీదే చూచాడు. శారీరక మరణము సిలువ మీద సంభవించింది. శారీరక పునరుద్ధానము మూడవ దినాన మృతులలో నుండి లేచాడు. శారీరక మరణం అనంతరం పరదేశికి వెళ్ళాడు. చెరను తాను చెరగ తీసుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభు ట్రైకాటమీ, ఆత్మ, ప్రాణము, శరీరము. మానవుడు మూడు భాగాలు: ఆత్మ, ప్రాణము, శరీరం. ఆత్మ, నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను అన్నప్పుడు ఆత్మ దేవుని చేతికి, ప్రాణము పరదేశునకు, శరీరము అరిమతయియ యోసేపు తలపించిన సమాధిలోనికి.
ఈ మూడింటి యొక్క సెపరేషన్ ఫిజికల్ డెత్, ఈ మూడింటి యొక్క రీయూనియన్ రిజరక్షన్, ఈ మూడింటి యొక్క రీయూనియన్ రిజరక్షన్. కనుక యేసుక్రీస్తు ప్రభువు యొక్క ప్రాణము, సోల్ లైఫ్, అది పరదేశునకు వెళ్ళినట్లుగా మనం గుర్తిస్తున్నాం. పరదేశున అప్పటికి విశ్రాంతిలో ఉన్న ఆత్మలను తన స్వాధీనానికి తీసుకుని తండ్రి వద్దకు వెళుతున్నాడు. ఈ మాటలకు బైబిల్లో చక్కటి ఆధారాలు కనిపిస్తున్నాయి. యోహాను సువార్తలో 20వ అధ్యాయంలో 16, 17 వచనాల దగ్గర మనం చూస్తున్నప్పుడు మగ్దలేని మరియ యేసుక్రీస్తు ప్రభువుని ఎవరు ఎత్తుకుపోయారనుకొని ఏడుస్తూ తోటమాలనుకొని ఆయనతో మాట్లాడుతోంది. అయ్యా, నీవు నా ప్రభువును చూచినట్లయితే మోసుకుపోతే ఎక్కడుంచావు నాతో చెప్పు, నేను ఆయన్ని ఎత్తుకొని పోతానన్నప్పుడు మరియా అని ప్రభువు పిలిచారు. ఆమె ఆయనను గుర్తుపట్టి భాషలో రబ్బూని అని హీబ్రూ భాషలో పిలిచింది. ఆ మాటకు బోధకుడు అని అర్థం. 17వ వచనం, యోహాను సువార్త 20 అధ్యాయం 17వ వచనం. యేసు ఆమెతో, నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనుక నన్ను ముట్టుకొనవద్దు. చాలా జాగ్రత్తగా వినాలి. చాలామంది దీనికి అపార్థాలు అంటగట్టారు. స్త్రీవి కాబట్టి ముట్టుకోవద్దు అన్నాడని కొందరు అన్నారు. అదేం కాదు. ఇక్కడ ముట్టుకొనవద్దు ట్రాన్స్లేషన్ తప్పు. క్లింగ్ మీ not, నన్ను ఆపవద్దు, గట్టిగా లాగి పట్టుకొని ఆపవద్దు. ఒక తండ్రి బయటికి వెళుతున్నప్పుడు ఆ బిడ్డ కాళ్ళు గట్టిగా పట్టుకొని కదలకుండా చేస్తారు చూశారు, అది క్లింగ్ మీ not అంటే నన్ను కదలకుండా చేయొద్దు, నన్ను పోనీయకుండా చేయొద్దు. యాకోబు యబ్బోకు రేవులో ఆయన పాదాలు గట్టిగా పట్టుకుని ఆయన కదలనివ్వలేదు, వెళ్లకుండా చేశాడు. అలాంటి అనుభవం అన్నమాట ఇది. మరియతో మాట్లాడింది, నన్ను పట్టుకొనవద్దు, నన్ను ముట్టుకొనవద్దు అనే మాట, నన్ను పట్టి ఆపవద్దు, నేను తండ్రి వద్దకు వెళుతున్నాను, నేను తండ్రి వద్దకు వెళుతూ ఉన్నాను. ఏమంటున్నాడు చూడండి, నేను తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనుక నన్ను ముట్టుకొనవద్దు, అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడును అయిన వాని యొద్దకు ఎక్కిపోవచ్చున్నానని వారితో చెప్పవలెను. ఏమిటి ఈ మాట చెప్పాడు? వెళ్ళిపోతున్నాడా ప్రభు? 40 రోజులు ఉన్నాడు కదా భూమి మీద పునరుద్ధానుడైన తర్వాత, మరి నేను ఇప్పుడు ఎక్కిపోతున్నానని వాళ్ళకి వెళ్ళి చెప్పు అన్నాడు. ఏమిటి అది ఇక్కడ సంఘటన. క్రీస్తు ప్రభు మృతులలో నుండి లేచిన తరువాత చెరను అనగా పరదేశులో అప్పటికి పట్టుబడిపోయి చెరలో ఉండిపోయినటువంటి పరిశుద్ధుల ఆత్మలను తన స్వాధీనానికి తీసుకుని పరలోకానికి వెళ్ళాడు. ఇది చాలామంది క్రైస్తవులకు తెలియదు. ఆయన మగ్దలేనకు కనపడిన తరువాత మరలా తిరిగి పేతురుకు ప్రత్యక్షమయ్యే మధ్యలో ఆయన ప్రభువు సన్నిధికి వెళ్ళాడు. చెప్పమన్నాడు, మీ తండ్రి నా తండ్రి, మీ ప్రభు నా ప్రభు దగ్గర నేను వెళుతున్నాను, మీరు చెప్పు, వెళ్ళిన వాళ్ళతో చెప్పమన్నాడు. నేను ఎక్కిపోవచ్చున్నానని వారితో చెప్పమన్నాడు. వెళుతున్నాను నేను ప్రభు దగ్గరికి. ఎందుకు వెళుతున్నాడు? తన స్వరక్తమును తీసుకుని ప్రభువు సన్నిధిని ఒక్కమారే ప్రవేశించెను. హెబ్రీ పత్రికలో చెప్పాడు, యేసుక్రీస్తు ప్రభు తన స్వరక్తాన్ని తీసుకుని ఒక్కసారే దేవుని సన్నిధిలో ప్రవేశించాడు అని చెప్పి రాస్తున్నాడు. తాను ప్రధాన యాజకుడు. చూడండి, హెబ్రీ 9, హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం 12వ వచనంలో రాస్తాడు, మేకల యొక్కయు కోడల యొక్కయు రక్తముతో కాక తన స్వరక్తముతో ఒక్కసారే పరిశుద్ధ స్థలములో ప్రవేశించెను. ప్రవేశించెను పాస్ట్ టెన్స్లో చెప్పాడు, ఒక్కసారి. తన స్వరక్తము చేత అన్నప్పుడు తన ప్రాణము ఇచ్చుట చేత. కాబట్టి పునరుద్ధానుడైన క్రీస్తు తన స్వాధీనానికి పరిశుద్ధులైనటువంటి మృతుల యొక్క ఆత్మలను తాను తీసుకుని దేవుని సన్నిధికి వెళ్ళాడు. అప్పటి నుంచి వారంతా ప్రభువు స్వాధీనంలో ఉన్నారు. అంతకు ముందస్తు కాలం అంతా పాతాళమంతా అపవాది యొక్క కంట్రోలే. వారు పరదేశంలో విశ్రాంతిలో ఉన్నప్పటికీ కూడా పాతాళం కంట్రోల్ అంతా కూడా డెవిల్దే, సాతానుడిదే. కనుక మరణమును నశింపచేసి అపవాది యొక్క బలాన్ని చితగ్గొట్టి పాపము యొక్క బలాన్ని విరిచివేసి మనుషులను పాపము నుండి విమోచించి తన స్వరక్తం చేత కొనుక్కొని వాళ్ళందరినీ తాను కొనుక్కున్నాడు, విమోచించాడు, విడిపించుకున్నాడు. చూడండి, ఒక వస్తువు ఎవరైనా తాకట్టు పెట్టేస్తే తాకట్టు పెట్టుకున్నవాడు ఓనర్ అవడు, తాకట్టుదారుడే. ఆ తాకట్టు మొత్తం చెల్లిస్తే విడుదల చేసుకోవచ్చు. కనుక క్రీస్తు పరిశుద్ధుల యొక్క మృతుల ఆత్మలు క్రీస్తు రక్తపు వెల చెల్లించు వరకు ఆ తాకట్టు వలె పట్టుబడి ఉండిపోయాయి. అవి విడుదల లేనివి ఉండిపోయాయి. వారిని తన స్వరక్తం చేత విమోచించుకుని తండ్రి దగ్గర ప్రవేశించాడు. హెబ్రీ 9:11-12 చెప్పిన మాట, స్వరక్తముతో తాను ఒక్కసారే ప్రవేశించాడు. సోదరుడా సోదరి, కనుక మనం అర్థం చేసుకుందాం, ప్రభువు రక్తము మనలను ప్రతి పాపము నుండి విమోచించింది. క్రీస్తు యొక్క రక్తము మార్కు 10:45లో చెప్పినట్లుగా విమోచన క్రయధనం, మానవ పాపము యొక్క విమోచన క్రయధనం తీరకట్లుండాల్సింది అన్నాడు యోబు. కానీ క్రీస్తు రక్తమునందు విమోచన క్రయధనం సంపూర్తి చేయబడింది. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 2వ వచనంలో ప్రతి అవిధేయతయు ప్రతి అతిక్రమమును న్యాయమైన ప్రతిఫలం పొందింది. జ్యూరిష్ కాంపెన్సేషన్, న్యాయమైన ప్రతిఫలం, గిట్టుబాటు రేటు అంటారు చూశారు, అది గిట్టుబాటు ధర, సమమైనటువంటి ధర. పాపము వలన వచ్చు జీతము మరణం. ఆ మరణాన్ని మరణము నుండి తప్పించాలంటే ఆ మరణానుభవములోనికి వెళ్ళిన క్రీస్తు మాత్రమే తప్పించగలిగాడు. ఈ సువార్త సత్యం, ఈ డాక్ట్రిన్, ఈ సువార్త సత్యం సిద్ధాంతం ప్రజల్లోకి వెళ్ళటం లేదండి. ఇది వెళ్ళాలి. చాలామంది అనుకుంటున్నారు యేసుక్రీస్తు ప్రభువును రోమా సైనికులు శిక్షించినటువంటి విధానము చేత రక్తం చిందింది కనుక ఆ రోమన్స్ విధించిన శిక్ష చేత పాపక్షమాపణ వచ్చిందనే భావనలో ఉండి ఈ 40 దినాలు కూర్చొని ఏడుస్తున్నారు, మా కోసం దెబ్బలు తిన్నావు నాయనా అని. కానీ వాస్తవంగా జరిగింది ఏమిటి? సిలువలో పాపం వలన వచ్చే జీతం మరణమైతే మరణాన్ని తీసేయగలిగిన వాడెవరు? దేవుడు. కనుక పాపమునకు శిక్ష విధించాల్సింది రోమన్ సోల్జర్స్ కాదు, దేవుడు, గాడ్ హిమ్సెల్ఫ్. God himself. రోమాపత్రిక 8వ అధ్యాయం 3వ వచనంలో చాలా తేటగా పౌలు గారు రాశాడు. నీతిని అనుసరించి నడుచుకున్న మన యందు ఆత్మ సంబంధమైనటువంటి నీతి నెరవేరాలని చెప్పి దేవుడు పాప పరిహారము నిమిత్తం తన సొంత కుమారుణ్ణి పాప శరీర ఆకారముతో ఈ లోకానికి పంపించి పాపానికి ఆయన శరీరమునందు శిక్ష వేశాడు. గెత్సెమనే వనంలో యేసుక్రీస్తు ప్రభు చేసిన ప్రార్థన, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించన్నప్పుడు సిలువ కాదు, సిలువను తొలగించమనలేదు. యేసు ప్రభు సిలువ శ్రమ నుంచి విడుదల కోరుకోలేదు.
ఆయన పరిశుద్ధుడు. ఆయన పుట్టినప్పుడే గబ్రియేలు దూత చెబుతూ వచ్చాడు, ఆయన పరిశుద్ధుడు అనబడతాడని. పరిశుద్ధుడైన దేవుని కుమారుడైన క్రీస్తు శరీరం మీద దేవుడే స్వయంగా మానవ పాపాన్ని మోపి తాను యేసును విడిచి, వింటున్నారా? దేవుడు యేసును విడిచి, యేసు దేవుణ్ణి విడవలా, యేసును దేవుడు విడిచి యేసు శరీరం మీద మానవ పాపాన్ని దేవుడే మోపి, దేవుడే పరలోకము నుండి అగ్నిని యేసు శరీరం మీద కుమ్మరించగా శిక్ష పడింది. పాపానికి శిక్ష పడింది, న్యాయము గెలిచింది. పాపానికి శిక్ష పడింది, పాపికి విడుదల దొరికింది, దేవుని ప్రేమ నిలిచింది. యేసును దేవుడు విడిచాడు, పాపాన్ని మోపినప్పుడు దేవుని నీతి నిలిచింది, దేవుని పరిశుద్ధత నిలిచింది. దేవుడు మార్పు లేనివాడుగా ఉన్నాడు. దేవుడు మార్పు లేనివాడు అని రుజువు అవటానికి ఆయన బాహువు ఆయనకు సహాయము చేసెను. ఏమిటి దాని అర్థం? ఏమిటి? ఆయన బాహువు? ఆయన బాహువు అంటే ఆయనలోదే కదా, నా శరీరంలోనిదే కదా నా బాహువు. కనుక ఆయన బాహువు ఆయనకు సహాయం చేసెను. ఆయన రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు ఆయనకు సహాయం చేసెను. ఏమిటి సహాయం? Attributes of God sustain. ఆయన యొక్క గుణలక్షణాలు నిలబడేటట్లుగా వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మానవ పాపాన్ని మోసే దేవుని గొర్రెపిల్లగా ఈ లోకానికి వచ్చి మానవ పాపం కొరకు తన స్వరక్తాన్ని చిందించాడు. ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపాన్ని తీసివేయలేదు, పాపాన్ని కప్పిందే కానీ పాపాన్ని తొలగించలేదు. కనుక ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క రక్తం, ప్రాణం, పరిశుద్ధుని యొక్క రక్తం పాపికి క్రయధనంగా నిలిచి పాపిని పాపం నుండి విడిపించింది. ఇదే సువార్త యొక్క మర్మం. ఇది తెలియకుండా బోధ చేస్తున్నారు. ఇది తెలియని వారు బోధకులుగా 90% ఉన్నారు. అందుకే రిచువల్స్, ఆచారాలు ఈ లోకంలో పెచ్చుమీరిపోతున్నాయి. ఈ రాత్రి వాక్యాన్ని నేను ముగిస్తున్నాను. నీవు ఆరోహణమైతివి. అవును, యేసుక్రీస్తు ప్రభువారు మృతులలో నుండి లేచిన వెంటనే మరియతో మాట్లాడిన తరువాత పరిశుద్ధుల ఆత్మలు తాను తన స్వాధీనంలోకి తీసుకొని ప్రభువు సన్నిధికి వెళ్ళి వారిని ఆయన ఎదుట కనపరిచి తిరిగి ఆయన భూమి మీదకి వచ్చి 40 దినాలు ఆయన సంచారం చేసి 11 మార్లు శిష్యులకు కనపడి 500 మంది చూస్తుండగా ఆరోహణం అయ్యాడు. అక్కడ దేవదూతలు ప్రకటించారు, ఈ క్రీస్తు ప్రభు ఏ విధంగా ఆరోహణమవుతున్నాడు అలాగే మరలా తిరిగి వస్తాడు, మీరు ఆయన చూస్తారు అని వాక్యం చెప్పింది. కనుక కీర్తనాకారుడు చెప్పిన ఈ ఒక్క పదం నేను మాట్లాడాను. ఈ వచనంలో రెండవ భాగం ఉందే, మనుషుల చేత నీవు కానుకలు తీసుకుని ఉన్నావు. ఇక్కడి నుంచి రేపటి వాక్య భాగంలో చెబుతానండి. మీరు ఈ విషయాలు చాలా వివరంగానే చెప్పాను. ఆయన వన్ టైం లిజనింగ్ కదా, ఒక్కసారి చెప్పగా వినటం కదా. మీరు గ్రహించకపోతే మరలా మరలా మీ సేవకులను అడిగి తెలుసుకోండి. ఈ యొక్క వచనం యొక్క అర్థం దైవజనుల ద్వారా కూడా తెలుసుకోండి. ఈ రాత్రికాలపు వాక్య భాగానికి సహకారం ఇచ్చిన కుటుంబం చాణక్యపురి కాలనీ వాస్తవ్యులు ఒక విశ్వాసి గారి కుటుంబం సహకారాన్ని ఇస్తున్నారు. ప్రభు ఈ కుటుంబాన్ని దీవించును గాక.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే Yese Parishkaram కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నప్పుడు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రభు వందనాలు, స్తోత్రాలు. వాక్యము ప్రసారం చేసిన కుటుంబం దీవించబడాలి. ఇంకా వాక్య ప్రసారకులు మాకు దొరకాలి. కృప చేయండి. మా ప్రేక్షకులు సత్యమును అర్థం చేసుకున్నట్టు నేర్పండి. యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైండును గాక. ఆమేన్.